క్యాతనపల్లి మున్సిపల్ చైర్మన్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నన్ను జైలుకు పంపాలని నీ కల ఈ రోజుతో నెరవేరుతుంది కదా వివేక్ వెంకటస్వామి, నన్ను జైలుకు పంపుతున్నావు కదా, ఇకనైనా క్యాతనపల్లి మున్సిపల్ చైర్మన్ ఎన్నికను ప్రజాస్వామికంగా జరిపించండి అని అన్నారు. మున్సిపల్ చైర్మన్ ఎన్నికల విషయంలో ప్రజాస్వామ్య పద్ధతులు పాటించాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఈ వ్యాఖ్యలు స్థానిక రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
బువ్వ తిన్నారో లేరో, ఇప్పటికైనా మంత్రి గారికి హితవు పలుకుతా ఉన్నా, ఇక నన్ను తిట్టుడు, నా మీద కక్షతోని ఈ నియోజకవర్గానికి నష్టం చేసుడు బంద్ చేయి. ఎలాగ నీ కల నెరవేరుతుంది అనుకుంటున్నా, ఇవాళ మీ కల నేను చేరుకోవడే కదా, ఇవాళ ఎలాగ నన్ను పంపిస్తున్నారు. ఇక తృప్తిగా మంచిగా భోజనం చేసి పండుకోరి, రాత్రి నుంచి బువ్వ తిన్నారో లేరో, ఇవాళ మీ కల నెరవేరుతుంది కాబట్టి తృప్తిగా ఉండుర్రి, నాకేం బాధ లేదు. నేను ఒకటే కోరుతున్నా, ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ పారదర్శకంగా క్యాతనపల్లి మున్సిపాలిటీ ఎన్నిక జరపాలి. 22 వార్డులలో 14 వార్డులు మేము గెలుచున్నాం. ఖచ్చితంగా కౌన్సిల్ మాదే, కౌన్సిల్ మాదే. మీరు ఎప్పుడు ఎన్నిక జరిపినా కౌన్సిల్ డెఫినెట్గా మేమే గెలుచుకుంటాం. వీలైనంత తొందరలో ఎన్నిక జరపాలి. అది కూడా మా అభ్యర్థుల్ని బెదిరించకుండా, ఈ కలెక్టర్ అనేటోడు, ఈ కమిషనరు, ఎంఆర్ఓ మీ ఇల్లు కూడా కొడతారు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పి ఎప్పటికైనా మంత్రి గారికి హితవు పలుకుతా ఉన్నా, ఇక నన్ను తిట్టుడు, నా మీద కక్షతోని ఈ నియోజకవర్గానికి నష్టం చేసుడు బంద్ చేయి. ఎలాగ నీ కల నెరవేరుతుంది అనుకుంటున్నా, ఇవాళ మీ కల నేను చేరుకోవడే కదా, ఇవాళ ఎలాగ నన్ను పంపిస్తున్నారు. ఇక తృప్తిగా మంచిగా భోజనం చేసి పండుకోరి, రాత్రి నుంచి బువ్వ తిన్నారో లేరో, ఇవాళ మీ కల నెరవేరుతుంది కాబట్టి తృప్తిగా ఉండుర్రి, నాకేం బాధ లేదు. నేను ఒకటే కోరుతున్నా, ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ పారదర్శకంగా క్యాతనపల్లి మున్సిపాలిటీ ఎన్నిక జరపాలి. 22.